నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గం బండిఆత్మకూరు మండల కేంద్రంలో సిపిఎం పార్టీ ప్రజాసంఘాల ఆధ్వర్యంలో జ్యోతిరావు పూలే 197వ జయంతిని ఘనంగా నిర్వహించారు. జ్యోతిరావు పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. సిపిఎం పార్టీ మండల కార్యదర్శి రత్నమయ్య మాట్లాడుతూ స్త్రీ విద్య కోసం తన భార్యతో సహా పాఠశాలలు నిర్మించి స్త్రీ విద్య కోసం పాటుపడిన గొప్ప మహనీయుడని, ఆయన ఆశయ సాధన కోసం అందరూ కృషి చేయాలని కోరారు.
రాజ్యాంగం పూర్తిగా ధ్వంసమైపోయింది. ఉన్న రాజ్యాంగాన్ని కూడా తీసేసి మనువాద సిద్ధాంతం తీసుకురావాలి, సనాతన ధర్మం ప్రవేశపెట్టాలని పెద్ద చర్చ జరుగుతున్నాయి. ఈసారి 400 సీట్లు వస్తే ఈసారి భారత రాజ్యాంగం నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం ఉండదు అని క్లియర్ చేసినారు. కాబట్టి ఇటువంటి సందర్భంలో మనం జ్యోతిరావు పూలే ఆశయం కోసం ఆయన ఏదైతే కష్టపడ్డాడో ఆయన ఆశయ సాధన కోసం మనం అందరం కృషి చేయాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా రేపు 14వ తేదీ అంబేద్కర్ జయంతి కూడా ఉంది. ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ ఒక పెద్ద ఎత్తున, అంటే మనమే కాకుండా మనతో పాటు కొంతమందిని సమీకరించుకొని ఈ మండలంలో ఒక పెద్ద ఎత్తున అంబేద్కర్ జయంతి నిర్వహించాలని నా కోరిక. అలాగే మీరందరూ కూడా ప్రయత్నం చేయాలి. ఉదయం 10 గంటలకు ఇక్కడ పెడదామా లేకుంటే ఎక్కడన్నా టెంట్ వేసి పెడదామా, మీరందరూ ఒకసారి దీని మీద చర్చతో మాట్లాడి ముగిస్తే బాగుంటుందని నా అభిప్రాయం.